Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ profit master కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April 13వ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు 7702906749 లో సంప్రదించండి.
నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 27th March Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. మనకి ఏషియన్ మార్కెట్స్లో ఒకసారి చూస్తే నికాయ్ 1.2% మేర నష్టాలతో, హాంకాంగ్, షాంఘై రెండు పాజిటివ్ టు ఫ్లాట్ బయాస్తో ట్రేడ్ అవుతున్నాయి. నిన్న అమెరికన్ మార్కెట్స్లో ఒక మంచి సెల్లింగ్ అయితే చూసాం. నాస్డాక్ 2% మేర నష్టపోగా S&P 500 1.1%, Dow Jones 0.3% మేర నష్టపోవడం కూడా మనం చూస్తున్నాం. ఆటోస్ మీద పర్మనెంట్ టారిఫ్ అనేది డొనాల్డ్ ట్రంప్ విధించబోతున్నారు. Shares of Asia's auto makers fall as a Trump announces 25% tariffs on car imports. Trump announces 25% tariffs on all cars not made in the United States. United స్టేట్స్లో అంటే అమెరికాలో తయారు కాని ఏ కార్ ఇతర దేశం నుంచి దిగుమతి అయినా సరే దాని మీద 25% దిగుమతి సుంకాన్ని విధిస్తూ డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. సో దీనివల్ల ఇతర దేశాల నుంచి ఏవైతే కార్స్ డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ అవుతున్నాయో ఆ కంపెనీస్ మీద అన్నిటి మీద కూడా ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉండబోతోంది. అయితే దీని మీద ఎలాన్ మస్క్ను మాత్రం సంప్రదించలేదు, ఎందుకంటే ఆయనకు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అన్న మాటను డొనాల్డ్ ట్రంప్ అయితే వాడారు. ఏప్రిల్ 2వ తారీఖు ఆయన చెప్తున్న, ఎప్పటి నుంచో చెప్తున్న ఈ టారిఫ్స్ విధింపు అనేది దానికి ఏప్రిల్ 2వ తారీఖు తేదీన ఖరారు చేసిన తరుణంలో నెక్స్ట్ వీక్ నుంచి దానిలో ఫుల్ లెంత్ యాక్టివిటీ ఉండబోతుంది. ఏ రంగం మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అనేది కొద్దిగా క్లారిటీ వస్తుంది మనకి. Trump says he may reduce China tariffs to help close a TikTok deal. మళ్ళీ ఇంతలోపే చైనా మీద దిగుమతి సుంకాల్లో కొద్దిగా ప్రోత్సాహం, మేబీ కొద్దిగా రాయితీలు ఈ టారిఫ్స్ తగ్గించవచ్చు అనేది కూడా ఆయన చేసిన మాట. ఎలా ఉంటాయి ఏంటి అవన్నీ కూడా మనం ఇప్పటికిప్పుడు ఇది ఏమీ చెప్పలేము. సో ఇదంతా కూడా అప్పటికప్పుడు ఆయన మనసులో ఏదనిపిస్తుందో అదే చేస్తారు కాబట్టి క్లారిటీ మనకైతే ఏమీ లేదు. గోల్డ్ $3,000 పైనే $3,030 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్ $73-74 దగ్గర ట్రేడ్ అవుతుంది. 70 నుంచి మెల్లగా క్రూడ్లో కూడా జంప్ అయితే మనం చూస్తున్నాం. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్. ప్రధానంగా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ బయ్యర్స్గానే ఉన్నారు స్టిల్. నిన్న కూడా వాళ్ళు నెట్ ఫిఫ్త్ స్ట్రైట్ సెషన్ కొనుగోళ్లు జరిపారు. 2,240 crores worth of స్టాక్స్ని వాళ్ళు బై చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ అంటే మన దేశీయ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ 700 కోట్ల రూపాయల వరకు దాదాపుగా స్టాక్స్ని సెల్ చేశాయి. ఇవాళ మేజర్గా F&O expiry ఒకటి ఉంది. మేబీ కొద్దిగా దానికి సంబంధించి వొలటాలిటీ మార్కెట్స్లో ఉండే పోస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో కొద్దిగా యాక్టివిటీ ఉండే అవకాశం ఉంది. ట్రేడర్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది F&O expiry ఉన్న తరుణంలో. BSE maybe బోనస్ని ఇచ్చే ఆలోచన చేస్తోంది. మార్చి 30 తారీఖున జరగబోతున్న భేటీలో దీనికి సంబంధించి ఒక తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో బీఎస్ఈలో కూడా మనం కొద్దిగా యాక్టివిటీ అయితే చూస్తాం. వన్ మొబిక్విక్ స్టాక్ బ్రోకింగ్ బిజినెస్లోకి అడుగు పెట్టేందుకు చూస్తున్నారు. వ్యవస్థని అంటే వాళ్ళకున్న సిస్టర్ కన్సర్న్ని ఒకటి స్టార్ట్ చేశారు సెక్యూరిటీస్ బ్రోకింగ్ బిజినెస్కి సంబంధించి. దీనికి ఎంసీఏ ఆమోదం తెలిపింది. సెబీ అప్రూవల్స్ అవన్నీ వచ్చిన తర్వాత వీళ్ళు కూడా స్టాక్ బ్రోకింగ్ బిజినెస్లోకి ఎంటర్ అవుతారు. వేదాంత టాటా స్టీల్ వెటరన్, టాటా స్టీల్లో పనిచేసిన రాజీవ్ కుమార్ని CEO of aluminium బిజినెస్గా నియమితులు చేశారు. ఎంఎస్టీసీ ఒక్కొక్క షేర్కి 4.5 రూపాయల మధ్యంతర డివిడెంట్ని అనౌన్స్ చేసింది. JSW Infra, the company has finalized a business transfer agreement to acquire a slurry pipeline business from its arm. అదొకటి. ఐఆర్ఎం ఎనర్జీ 5 సంవత్సరాల ఒప్పందాన్ని కుదుర్చుకుంది షెల్ ఎనర్జీతో. విప్రో 10 సంవత్సరాల ఒప్పందాన్ని కుదుర్చుకుని ఒక స్ట్రాటజిక్ డీల్ కుదుర్చుకున్నారు. దాదాపు $500 మిలియన్ సంబంధించిన ఇది, దాదాపు 5,500 కోట్ల రూపాయలకు సంబంధించిన డీల్ ఇది ఫినిక్స్ గ్రూప్తో. సో మేజర్గా స్టాక్స్ పరంగా అయితే ఇది. ఫిన్కర్వ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ దాదాపు 10,000 కోట్ల రూపాయల లోన్ బుక్ని 2029 నాటికి చేరుకుంటాము అని చెప్పి చెప్తోంది. బిజినెస్ స్టాండ్ ఎకనామిక్ టైమ్స్లో కూడా కొన్ని స్టాక్స్ పరంగా చూస్తేనేమో అదానీ ఎంటర్ప్రైజెస్ జయప్రకాష్ అసోసియేట్స్ని కొనుగోలు చేయడానికి చూస్తోంది. ఇన్సాల్వెన్సీ ప్రాసెస్ ద్వారా దీన్ని చేజిక్కించుకున్న ప్రయత్నం అయితే చేస్తోంది. Reserve Bank of India HDFC bank మీద 75 లక్షల రూపాయల మానిటరీ పెనాల్టీ ఒకటి విధించింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ వెంజువెలా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకునే విషయంలో కొద్దిగా ప్రస్తుతానికి నిలుపుదల చేసింది. ఎందుకంటే వెనిజులా మీద ఎవరైతే క్రూడ్ కొంటారో అక్కడి నుంచి వాళ్ళ మీద టారిఫ్స్ విధిస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్పిన తరుణంలో సో ఇక్కడి నుంచి క్రూడ్ తీసుకోవడాన్ని ప్రస్తుతానికి నిలిపివేసింది. అశోక్ లేలాండ్ ఎలక్ట్రిక్ బస్ యూనిట్ని స్విచ్ మొబిలిటీ అన్న పేరుతో బ్రిటిష్లో ఉన్న ఒక ప్లాంట్ని మూసివేసింది. ఆర్ఈ రెన్యూబుల్ ఎనర్జీకి దాదాపు 232 కోట్ల రూపాయల మేర సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. Sunteck Realty Sunteck life style international కంపెనీలో 10 నుంచి 20 మిలియన్ డాలర్ల మేర పెట్టుబడులు పెట్టబోతున్నట్టు కూడా వెల్లడించింది. అండ్ భారత్ ఫోర్జ్ ఒకటి అండ్ టాటా అడ్వాన్స్ సిస్టమ్స్, ఈ రెండు స్టాక్స్ మనకి అంటే మేజర్గా ఉన్న దాంట్లో భారత్ ఫోర్జ్ దీనిలో ఉంది కాబట్టి లిస్టెడ్ స్పేస్లో. డిఫెన్స్ మినిస్ట్రీ సైన్డ్ దాదాపు 6,900 crores of contract with Bharat Forge and Tata Advance Systems for artillery guns and high mobility vehicles. So ఈ రెండు కంపెనీస్లో మనకు కి ఒక మేజర్ కాంట్రాక్ట్ ఇది. లిస్టెడ్ స్పేస్లో భారత్ ఫోర్జ్ ఉంది కాబట్టి కొద్దిగా లైమ్ లైట్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో insider trading shadow looms over Indus. గోటి చుట్టుపై రోకటి పోటు అన్నట్టు ముందే అంతంత మాత్రంగా ఉండి మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు ఇదొకటి. ఇన్సైడర్ trading ముందే కార్పొరేట్ గవర్నెన్స్ దరిద్రంతో సతమతం అవుతూ బయటపడే ప్రయత్నం చేస్తున్న ఇండస్ఇండ్ బ్యాంక్కి ఇప్పుడు ఇన్సైడర్ trading సమస్య కూడా జత అవుతే ఇక కార్పొరేట్ గవర్నెన్స్ ఇక పూర్తి స్థాయిలో దుంపనాశనం అయింది అని అనుకోవాలి. ఎందుకంటే 5గురు సీనియర్ బ్యాంకింగ్ పర్సనల్కి పై సెన్సిటివ్ ఇన్ఫో ఉంది, వాళ్ళ షేర్లు అమ్మకాలు చేశారా ఏమో అన్న దాని మీద కూడా సెబీ దృష్టి సారించింది. Strict rules on trading of company share supply to KMPs, key management personnel KMPs అంటే వన్స్ ఇదే కనుక జరిగినట్టయితే మరింత ఇబ్బంది ఇండస్ఇండ్ బ్యాంకులో ఉంది. మేబీ కొద్ది గొప్ప ట్రై చేయొచ్చేమో అని అనుకుంటున్న ఈ తరుణంలో ఈ వార్త కూడా వచ్చిందంటే ఇక దీని నుంచి ప్రస్తుతానికి దూరంగా ఉండడం మంచిది, ఒక క్లారిటీ ఎమర్జ్ అయ్యే వరకు. ఎల్ఐసి మణిపాల్ సిగ్నాలో 40 నుంచి 49% మేర వాటా కొనుగోలు చేయబోతుంది. Primary and secondary deal value 3,500 కోట్ల రూపాయలుగా ఉండబోతుంది. సో వీళ్ళు కూడా ఎల్ఐసి కూడా ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ మార్కెట్లోకి అడుగుపెట్టినట్టు అయింది. మిగిలిన కంపెనీస్కి ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి హెల్త్ కేర్ బిజినెస్లో ఉన్న ఇన్సూరెన్స్ రిలేటెడ్ కంపెనీస్కి, ఎందుకంటే జైంట్ ఇది, అందులో ఎలాంటి తిరుగు లేదు. అతిపెద్ద డీల్ గెలుచుకుంది, దాదాపు $4 బిలియన్ మేర project order from Qatar Energy LNG, it's biggest ever. గతంలో ఎప్పుడూ లేనంత విధంగా అతిపెద్ద ఆర్డర్ని వీళ్ళు గెలుచుకున్నారు. And India awaits tariff clarity, officials says country will react after US makes announcement. So announcement చేసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది, అప్పటి వరకు మనం టారిఫ్ అవైట్ చేయడం ఒకటే మన చేతిలో ఉన్న పని. రీటైల్పై ఇప్పుడు రాబోతున్న అతిపెద్ద ఐపీఓస్లో రీటైల్ పోర్షన్ దాదాపుగా తగ్గించండి అని చెప్పి investment బ్యాంక్స్ టు సెబీ, ఎందుకంటే ఈ పోర్షన్ ఎంత తక్కువగా పెట్టుకుంటే అంత మంచిది అనేది వీళ్ళ ఆలోచన. ఎందుకంటే రీటైల్ పోర్షన్ కనుక సబ్స్క్రైబ్ కాకపోతే ఓవరాల్ ఇష్యూ మీద ప్రమాదం ఉంటుంది. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో అది ఎంత పెద్ద కంపెనీ అయినా సరే ధైర్యం చేసి డబ్బులు పెట్టేందుకు రీటైల్ ఇన్వెస్టర్స్ సంసిద్ధంగా లేరు. కొత్తగా రాబోతున్న ఐపీఓస్ అయితే ఇవి లార్జ్ ఐపీఓస్ 8 నుంచి 15 వేల కోట్ల రూపాయల వరకు వీళ్ళు సమీకరించబోతున్నారు. Tata Capital, LG, HDB, PhonePe, ICICI Pru, Zepto లాంటి కంపెనీస్. సో ఇప్పుడు సెబీకి చెప్పి కొద్దిగా రిటైల్ పై తగ్గించాలి అనేది investment బ్రోకర్స్ ఆలోచన. BofA, Bank of America, Swiggy and జొమాటోకి సంబంధించిన రెండు టార్గెట్ ప్రైజులను కూడా తగ్గించింది. రాబోయే 12 నుంచి 15 నెలల కాలానికి జొమాటోకి బై నుంచి న్యూట్రల్కి మారుస్తున్న టార్గెట్ ప్రైస్ని 250కి తగ్గించింది. స్విగ్గీ అండర్ పర్ఫామ్ చేయవచ్చు అన్న దీన్ని చెప్తూ, అంటే బై నుంచి అండర్ పర్ఫామ్కి మారుస్తూ 325 రూపీస్కి తన టార్గెట్ ప్రైస్ను తగ్గించింది బ్యాంక్ ఆఫ్ అమెరికా.
కేకేఆర్ జేబీ కెమికల్స్లో వాటాను విక్రయించాలని చెప్పి చూస్తుంది. 1625 రూపాయలు ఒక్కొక్క షేర్కి బ్లాక్ డీల్తో ఈ రెండు కంపెనీస్ ఈ కంపెనీ విక్రయించాలని చెప్పి చూస్తుంది. ఇప్పటికే దాదాపు 350% if I'm not wrong మంచి లాభ 336% ఈ 5 ఇయర్స్లో గెయిన్స్ చూసింది కేకేఆర్ ఈ జేబీ కెమికల్స్ స్టాక్లో. అశోక్ లేలాండ్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం దీని గురించి. ఎయిర్టెల్ భారతీ హెక్సాకామ్ 5,900 కోట్ల రూపాయల వరకు తన బకాయిలు ఏవైతే ఉన్నాయో తీర్చింది. దీనివల్ల కొద్దిగా క్యాష్ ఫ్లోస్ పెరిగే అవకాశం ఉంటుంది ఈ రెండు కంపెనీస్కి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో geopolitics, market volatility pose growth risks, estimates of agriculture production suggest positive outlook for food inflation. So food inflation maybe కొద్దిగా కట్టడయ్యే అవకాశం ఉంటుంది. బట్ జియో పాలిటిక్స్ కానీ మార్కెట్ వాలటాలిటీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నది మనకు గ్రోత్ మీద కొద్దిగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందనేది ఫినాన్స్ మినిస్టర్ చెప్తున్న మాట. అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియోస్లో ఎలాంటి మేజర్ ల్యాప్సెస్ లేవు, ఆందోళన పడాల్సిన అవసరం లేదనేది కూడా ఆమె చెప్తున్న మాట. అండ్ ఐపీఓ పైప్ లైన్ గతంలో ఎప్పుడు ఈ మధ్యకాలంలో ఎప్పుడు లేని విధంగా లాస్ట్ 2-3 ఇయర్స్లో మార్చి నెలలో దాదాపుగా ఐపీఓ పైప్ లైన్ అనేది డ్రై అప్ అయిపోయింది. కొత్తగా ఐపీఓస్ ఏవి రావడానికి అంత సంసిద్ధత చూపట్లేదు, ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ సహకరించట్లేదు కాబట్టి. Land mark calls all time low hit చేసింది. ఈ ఏడాదిలో ఇప్పటివరకు 40% మేర స్టాక్ పతనమైంది. టూరిజం ఫైనాన్స్ కార్పొరేషన్ 20% మేర పెరిగింది. ఏ గ్రూప్ స్టాక్స్లో టాప్ గెయినర్గా నిలిచింది. క్యాప్రీ గ్లోబల్ స్టాక్ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 60 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్ నిన్న 16% మేర పెరిగింది. యాక్సిస్ బ్యాంక్ 7 రోజుల లాభాలకి నిన్న కొద్దిగా బ్రేక్ పడింది. జేపీ మోర్గాన్ పవర్ రిలేటెడ్ స్టాక్స్కి కొద్దిగా మొమెంటం పాజిటివ్గా ఉండొచ్చన్న దీన్ని చెప్తూ ఎన్టీపీసీ పవర్ గ్రిడ్ స్టాక్స్కి కొనుగోళ్ల మద్దతు చెప్తుంది. Brokerage overweight call signals confidence in power sector. ఇవేంటంటే కొద్దిగా హైలీ ప్రభుత్వంతో ముడిపడిన అంశాలు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ విషయంలో కానీ ఆర్ఎల్స్ బకాయిలను రాబట్టుకునే విషయంలో కానీ అంత ఈజీ అయిన టాస్క్లు అయితే కాదు. బట్ స్టిల్ గ్రోయింగ్ సెక్టార్ అన్న ఏకైక అంచనాతో దీన్ని పెట్టుకోవడం అయితే చూస్తున్నాము. From its recent low of 292 in February the counter has risen దాదాపు 21% మేర పెరిగింది. నిన్న కూడా దీని గురించి ఆర్పీ గారు టెక్నికల్ అనాలిసిస్లో మాట్లాడడం కూడా మనం చూసాము. సో కొద్దిగా మేబీ ట్రేడ్ ఆలోచనతో ఉన్న వాళ్ళు ఈ స్టాక్స్ని ట్రై చేసుకోవడం మంచిది. సువెన్ ఫార్మా ఐసిఐసిఐ సెక్యూరిటీస్ పాజిటివ్ అవుట్లుక్ని మెయింటైన్ చేసింది ఈ స్టాక్ మీద. ఇక్కడ నుంచి కూడా 20% మేర పెరిగే అవకాశం ఉంటుందన్నది కూడా చెప్తున్నమాట. విప్రో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. Reliance consumer business takes confectioneries to Africa. Confectionery బిజినెస్ని ఆఫ్రికాకి, అలాగే వాళ్ళ క్యాంపా బాగా సక్సెస్ అయిన క్యాంపాని శ్రీలంక, నేపాల్ కూడా తీసుకెళ్లాలన్న ఆలోచనలో అయితే ఉంది మరింతగా బిజినెస్ పెంచుకోవడానికి. మ్యూచువల్ ఫండ్స్లో ఉమెన్ ఇన్వెస్టర్స్ భారీ ఎత్తున డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఓవరాల్ ఇన్వెస్టర్ బేస్లో 24% మంది మహిళలే ఉన్నారు. అండ్ ఓవరాల్గా ఏయూఎంలో 33% వాటా మహిళలదే ఉంది అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం. సో మహిళలు డైరెక్ట్గా స్టాక్స్ కంటే మ్యూచువల్ ఫండ్స్ మీద తమ ఆసక్తిని, తమ నమ్మకాన్ని ఎక్కువగా ఉన్నారు అనేది కూడా సారాంశం. ఇక తిరుపతిలో మాస్టర్ క్లాస్ జరుగుతున్న సంగతి తెలుసు. ఇక 15 రోజులు 16 రోజుల సమయం మాత్రమే ఉంది. సాధ్యమైన త్వరగా రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకుంటే మాకు కూడా మీకు ఏర్పాట్లు చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇక్కడ ఉన్న అంశాలతో పాటు ఇంకా మరిన్ని అంశాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు మన అనేక అంశాలు ఈ కార్యక్రమంలో మాట్లాడుకుంటాం. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్ సంబంధించి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుందని ఎలాంటి సందేహం లేదు. Thank you so much.